వైసిపి నేత మజాకా. అధికారం పోయినా అధికార దర్పం తగ్గని వైసీపీ నాయకుల తీరు పలు విమర్శలకు దారితీస్తుంది. మహానంది మండలం గోపవరం గ్రామానికి చెందిన వైసీపీ నేత అశోక్ రెడ్డి వ్యవహరించిన తీరు సర్వత్రా విమర్శలకు దారితీస్తోంది. ఈ ఫోటోలో ఒక అధికారి కింది స్థాయి సిబ్బందితో సమావేశం నిర్వహిస్తున్నట్లు కనిపిస్తుంది. కానీ అలా భావిస్తే పొరపాటు పడినట్లే. ఒక వైసీపీ నాయకుడు ప్రదర్శించిన అనాధికార అధికార దర్పం ప్రదర్శించారు. సాక్షాత్తు మహానంది మండల తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన దృశ్యం తీవ్ర దుమారం రేపుతుంది. మహానంది మండలం గోపవరం గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు అశోక్ రెడ్డి గత వైసీపీ ప్రభుత్వ పాలనలో ఎర్రమట్టి మాఫియాలో రెచ్చిపోయారు. అధికారం పోయినప్పటికీ అధికార దర్పం ప్రదర్శిస్తున్న తీరు విమర్శలకు దారితీస్తుంది. వైసీపీ నాయకుడు అశోక్ రెడ్డి సోమవారం ఉదయం మహానంది మండల తహసీల్దార్ కార్యాలయంలో వీఆర్ఓల గదిలో ఒక వీఆర్ఓ కుర్చీలో కూర్చోగా మసీదుపురంకు చెందిన వీఆర్ఓ నరసింహులను నిలబెట్టి మిగతా వీఆర్ఓలను ఎదురుగా కూర్చోబెట్టి మాట్లాడడం చర్చనీయాంశంగా మారింది. స్థానిక తహసీల్దార్ స్పందించకపోవటంపై వీఆర్ఓలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ నాయకుడా మజాకా అంటూ చర్చించుకుంటున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.